సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే. అందరికీ happy friendship day, love you so much.
మీరు నుంచి మన స్నేహ గీతం
Happy friendship day, happy friendship day.
Happy friendship day.
Happy friendship day.
మీరు దొరకడం నా life
Happy hangover day Sana.
Happy friendship day.
మీలాంటి ఫ్రెండ్స్ దొరకడం వల్ల నా లైఫ్ ఆల్రెడీ సగం మొట్ట కుడిచింది.
నా లైఫ్ కూడా.
మీ లైఫ్ కూడా సంకనాకిపోయి, మీరు సంకనాకిపోయి, నన్ను సంకనాకిపోయి. ఓకే,
మనం ఇప్పుడు ముగ్గురు ఒకటేసారి అల్లుకున్న దిగలో కలుసుకున్న ఆకులో ఇట్లా అందాం.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం స్నేహ.
ఫ్రెండ్స్ లా నీ మంచి ఫ్రెండ్స్ ఎవరు, చెడ్డ ఫ్రెండ్స్ ఎవరు?
ఈ పేర్లు చెప్పాలా ఏంది? మళ్ళా ఫీల్ అవుతారేమో. నాకు 5 ఇయర్స్ నుండి 6 ఇయర్స్ నుండి రాఖీగాడు ఉన్నాడు.
రాకనా?
రాఖీగాడు ఉన్నాడు నా లైఫ్ లో. 2 ఇయర్స్ నుండి వంశీగాడు ఉన్నాడు. ఇక దాని తర్వాత ఎరుపుగ్గాళ్ళు ఉన్నారు.
అనుకుంటా 3 ఇయర్స్ 4 నుంచి ఇందు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్, దాని తర్వాత మా ఆహాన్ గాడు, దాని తర్వాత వంశీ గాడు, అంతే ఇంకెవరు లేరు నాకు బెస్ట్ ఫ్రెండ్.
అంత పాటు ఇది ఉంది, ఇది ఉంది, జై ఉంది, ప్రియా ఉంది, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్.
జైకనే కదా ఫ్రెండ్ ఎక్కువ, అంటే మేము సిస్టర్స్. అది
అది ఫ్రెండ్ దానికి అందుకే ఫంక్షన్ చేసిన బంగారం. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది.
చెప్పరా రిషన్న, అబ్బాయిల the best friend అంటే వాళ్ళంటి ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం అన్నమాట. వాడికి కూడా అదే విషయం చెప్తా.
ప్రాణానికి ప్రాణం ఇస్తుందో తీసుకుందో.
Hello mister Rishi stylish official,
చెప్పు.
Happy friendship day.
Happy friendship day.
నీ లైఫ్ లో the best friends ఎవరో కొంచెం చెప్పవా ప్లీజ్?
శ్రీప్రభ, నువ్వు, ఇంకా చాలా మంది.
పేరు చెప్పురా.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు.
అరే ఆగురు, అరే నా గురించి ఏదైనా గొప్పగా చెప్పురు నువ్వు ఇంత.
నువ్వు నువ్వే, నీకు సాటి ఎవరు రారు.
తల్లి తండ్రి గురువే నువ్వు, మాటలాడు దైవం నువ్వు, తనువే నాది.
So guys, welcome to Gulli Poris Reviews.
మంచి చెప్పాలి. Hi hello guys, welcome back to our channel.
అప్పుడప్పుడు వచ్చేదానికి.
సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే. అందరికీ happy friendship day, love you so much.
మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా.
అయ్యో, Happy friendship day, happy friendship
చెప్పారా అన్ని మీరు?
Happy friendship day.
Happy friendship.
మీరు దొరకడం నా life.
Happy hangover day Sana.
Happy friendship day.
మీలాంటి ఫ్రెండ్స్ దొరకడం వల్ల నా లైఫ్ ఆల్రెడీ సగం మొట్ట కుడిచింది.
నా లైఫ్ కూడా.
మీ లైఫ్ కూడా సంకనాకిపోయి, మీరు సంకనాకిపోయి, నన్ను సంకనాకిపోయి.
నా జీవితం ఖరాబ్ అయ్యింది అంటే వీళ్ళిద్దరు వల్లనే ఫిక్స్
అవును గైస్,
నా జీవితం
అయిపోయింది.
అవును గైస్, అవును గైస్,
సంక నాకిపోయింది, మొడ్డ ఊడ్చిందంటే వీళ్ళిద్దరు వల్ల.
నాకు ఏ అలవాటు లేని అలవాట్లు అన్నీ వీళ్ళిద్దరు నేర్పించారు నిజంగా.
ఆవు దా దా బంగారం దా దా బంగారం దా తాగు బంగారం అని దీని మూతి కాడ పెట్టినాం మనం.
నేర్పించామంట. అవును అవును, మొన్న ఎవరితో పాల పీక నోట్లో పెట్టుకుంది, అది కూడా మేమే నేర్పించాం.
ఏ అవన్నీ చెప్తారా వీడియోలలో?
మొన్న 30 రూపాయల పాలపీక తీసుకుని రమ్మన్నాడు.
కొనిపించుకుంది గైస్.
నేనేమనుకున్నా సఖీకో లేదా వీళ్ళ ఇది దాని నెక్స్ట్ డే ఎడికో పోతుంది వాళ్ళ పిల్లలకో ఎవరికో ఇస్తుంది అనుకున్నా.
మీరు రండి, మీరు రండి.
That is no పాలపీక, that is nipple.
కార్లో
Tennis అమ్మడు
చూసేసరికి డబ్బా ఓపెన్ చేసా అని చీకుతుంది.
నోట్లో so guys,
మనం ముగ్గురం ఇట్లుంటండి. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? మనం
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అడగాలి, తర్వాత వాళ్ళకి చెప్పుదాం.
ఆగు, మనం
ఆగవా, నీకొద్దా? నీ లైఫ్ లో ఎవరి ఫ్రెండ్స్ లేడా చెప్పవా?
అవి కాదు, నేను మన ముగ్గురం అయిపోయిన తర్వాత అందరు ఫోన్ చేద్దాం.
ఓకే.
మనం ఇప్పుడు ముగ్గురం ఒకటేసారి అల్లుకున్న దిగలో కలుసుకున్న ఆకులం ఇట్లా అందాం.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం స్నేహ.
ఇది ఒకటే
ఆకులు ఎడికెళ్ళి వచ్చినాయా?
ఆకులే
ఆకులే.
ఆకులేనా? ఓకే.
1 2 3 స్టార్ట్.
ఆకులే.
అల్లుకున్న దిగలో కలుసుకున్న ఆకులు.
ఆకులే అంటుంది అది. సో గైస్, సరే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని పెద్ద నేను అడుగుతాను ఫస్ట్, నీ లైఫ్లో దెంగే అంటే ఫీల్ అవుతుందని బాగా అనిపిస్తుంది.
ఎందుకు అన్నాను? నన్ను అడుగు ఫస్ట్.
నీ లైఫ్లో నీ ఫ్రెండ్స్లా నీ మంచి ఫ్రెండ్స్ ఎవరు, చెడ్డ ఫ్రెండ్స్ ఎవరు?
ఈ పేర్లు చెప్పాలైంది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో.
ఇష్టం. సరే, చెడ్డ ఫ్రెండ్స్ పేరు చెప్పకు, కానీ మంచి ఫ్రెండ్స్ పేరు చెప్పు.
మంచి ఫ్రెండ్స్ అంటే నాకు 5 ఇయర్స్ నుండి 6 ఇయర్స్ నుండి రాఖీగాడు ఉన్నాడు.
రాకనా?
బాయ్ ఫోటో వేయండి పక్కన.
రాఖీగాడు ఉన్నాడు నా లైఫ్లో. 2 ఇయర్స్ నుండి వంశీగాడు ఉన్నాడు. ఇక దాని తర్వాత ఎరుపుగ్గాళ్ళు ఉన్నారు.
రే మీరు మారరా, సైన్స్ చదవాలి.
ఇక చెడ్డ ఫ్రెండ్స్ అంటే సిద్దిపేటలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు ముడ్డ ఉడుపుతాం మిమ్మల్ని.
నీకురా, నీకు అరే ఫస్ట్ నువ్వు చెప్పురా, నీ ఫస్ట్.
నా ఫోన్ చెయ్యొద్దా మా వాళ్ళకి? ఓకే, నాకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారు? ఇందు ఉంది.
ఏదో పాపం కెమెరా పెట్టుకుందని చెప్పిస్తుంది.
లేదు, ఇందు నైట్ కూడా ఏం చెప్పినా ఇందు ఉంది. 4 ఎన్ని ఒక 3 ఎన్ని ఇయర్స్, 3 ఇయర్స్, 3 ఇయర్స్ అనుకుంటా.
ఓకే.
3 ఇయర్స్ 4 నుంచి ఇందు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్, దాని తర్వాత మా ఆహాన్ గాడు, దాని తర్వాత వంశీ గాడు, అంతే ఇంకెవరు లేరు నాకు బెస్ట్ ఫ్రెండ్.
Fake friends.
Fake friends చాలా మంది ఉన్నారు బొచ్చడు.
నా ఫ్రెండ్స్ అయితే ఫేక్ ఫ్రెండ్స్ కాదు, లౌడాల ఫ్రెండ్స్ కాదు.
శంషాబాద్.
మేము ఎంత లొల్లి పెట్టుకున్నా పోలీస్ స్టేషన్ దాకా పోయినా మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుకునే ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ అంటే రమ్య, ప్రియ, స్వాతి, what ever, వీళ్ళతో మంచి మెమరీస్ ఉన్నాయి. కొంచెం దూరంగా ఉన్న అందరం కాంటాక్ట్లోనే ఉన్నాం. I love you, happy friendship day all my friends. దాంతోపాటు ఇది ఉంది, ఇది ఉంది, జై ఉంది, ప్రియా ఉంది, వీళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్.
మన ఎస్ఆర్టీలో జైకనే కదా ఫ్రెండ్ ఎక్కువ, అంటే మేము సిస్టర్స్, అది ఫ్రెండ్.
అది ఫ్రెండ్. దానికి అందుకే ఫంక్షన్ చేసిన బంగారం. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది.
చెప్పరా రిషన్న.
రిషన్.
Happy friendship day అక్క.
అబ్బాయిల the best friend అంటే వాళ్ళంటి ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం అన్నమాట. వాడికి కూడా అదే విషయం చెప్తా,
ప్రాణానికి ప్రాణం ఇస్తుందో తీసుకుందో.
ఎందుకంటే వాడు ఒక మంచి మోటివేటర్, చాలా మంచి సపోర్టర్, చాలా మంచి ఫ్రెండ్, చాలా మంచి సన్, చాలా మంచి బ్రదర్, చాలా మంచి అది చాలా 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 మంచివాడు అన్నమాట.
ఎస్.
ఇంకేమన్నా ఉందా? సోనుగాడు ఉన్నాడు. అయ్యో, సో వీళ్ళందరూ రాఖీ పౌర్ణమికి వస్తారు, సాయిగాడు, సోనుగాడు. అలా అప్పుడు చూసుకుందాం కదా. ఇప్పుడు వాళ్ళని rest,
అరే ఆ పేర్లు
వాళ్ళని తీసేద్దాం లిస్ట్లోకి.
peace, rest in peace.
Rest in peace వస్తాయండి అబ్బాయి.
You decreaser there,
You decrease or forget, forget, A
అంటే డిక్రీజర్ అంటే
you download there,
download there.
అంటే
No రా, okay, including YouTube. What is there? Not English, only Telugu.
including charger గడ్డ.
Only Telugu.
Oh shot మాడుగోడు నీవు. ఓకే, ఇప్పుడు ఎవరికి ఫోన్ చేద్దాం? ఎవరెవరికి ఫోన్ చేద్దామని ప్రిపేర్ అయినా గైస్. చెయ్యి, నీ మన ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఫోన్ చేయి.
ఓకే.
ఎవరికైనా చేయాలా?
ఎవరికి ఎందుకు చేస్తావే? మన ఎస్ఆర్ టీం వాళ్ళందరికీ ఎవరెవరు ఫ్రెండ్స్
ఎర్రిపు కానీ బెస్ట్ ఫ్రెండ్లకు చేయమంటే లవర్లకు చేస్తా అంటావేంది?
లవర్లు అంట. సోనిగా చాలా చేస్తుంది జున్ను, నీకు దొరుకుతలేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అయ్యో అయ్యో, రే ఏంద్రా పడిదింగుతున్నావు?
ఈ గుద్దలకరా
ఎవరికి చేస్తున్నావే?
రాకి
వాడు ఇనే మూలలో లేడు గాయస్. ఆడు ప్రియాంకలు వెళ్ళిపోయాడు. ఆడికి ఫోన్ చేసిన ఎత్తలేడు కాల్. చీ నా బతుకు,
లిఫ్ట్ చేస్తలే.
లిఫ్ట్ చేస్తలేడు. Forget, delete, delete the friend list దగ్గర రాకి డిలీట్ అయింది గైస్.
మార్కస్.
మార్కస్ అంటే ఆడేగా, మల్కంపేట మార్కస్.
వంశీ.
ఇదేంది ఇదే మల్కంపేట సార్ ఇదే.
పత్తిత్తు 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 పాటలు పెట్టుకుంటూ.
మళ్ళీ వీడి దగ్గర మాత్రం మంచి బీజం వేసుకుంటాడు.
అయ్యో, నా దోస్తులు ఎవరు ఫోన్లో లిఫ్ట్ చేస్తలేరు.
అరే నా దోశ చేస్తాడు ఇటు ఫోన్, నేను చేస్తా కదా, నీకు ఎందుకు బాధ?
ఏ దోస్తు?
రిషి స్టైలిష్ అఫీషియల్కి ఏ ఆప్ దగ్గర నీ దోస్తులు నా ముడ్డు.
నా ఫోన్ నుంచి కాబట్టి బరాబర్ లిఫ్ట్ చేస్తాడు, ఎందుకంటే నేను ఏదైనా ఆపదలు ఉంటా అందుకోవడానికి అయితే.
ఇక్కడ పాట రాలండి ఏ ఆపదలు. Hello mister Rishi stylish official,
చెప్తానా? చెప్పు.
happy friendship day.
Happy friendship day.
నీ లైఫ్లో the best friends ఎవరో కొంచెం చెప్పవా ప్లీజ్?
శ్రీప్రభ, నువ్వు, ఇంకా చాలా మంది.
పేరు చెప్పురా.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు.
ఇప్పుడు కూడా పేరు చెప్పావు నువ్వంటే.
Mounika.
నా గురించి రెండు గొప్ప రెండు, అరే ఇప్పుడే గొప్ప చెప్పరా ప్లీజ్, మళ్ళీ మళ్ళీ ఛాన్స్ దొరకదు, నువ్వు దొరకవు కూడా.
ఎర్ర మౌనిక. అయ్యో దేవుడా, ఏం చెప్పాలి? గొప్ప అంటే నువ్వే గొప్ప.
దేవుడు అంటున్నాడు ఏంటంటే చెప్పడానికి ఇష్టం లేదారా?
నువ్వే గొప్ప.
Fake friendship.
అరే మనం ఫేక్ ఫ్రెండ్షిప్ అంటుంది ఆయన.
గిఫ్ట్ ఎవరంటారు?
సనా.
వాళ్ళదే ఫేక్ లవ్.
సర్లే, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నేను చాలా అదృష్టం అన్న అని ఫీల్ అవుతున్నాం. వీళ్ళు కూడా చాలా ఏమన్నా చెప్పాలంటే చెప్పండి.
Happy brothers day bro, belated.
Billet you ఏంది బిలేట్ you?
Belated.
అంటే అది రే రామ్.
అందరం ముగ్గురు ఎదవలు ఒకటే దగ్గర చేరారా?
సరే నువ్వు సైన్స్ చదవలేవారా?
జాతి రత్నాలన్న మేము రత్నాలం.
జాతి రత్నాలే మీరు నిజంగానే జాతి రత్నాలు.
గుండె ఎటు సైడ్ ఉంటుందో తెలియదారా రిషి నీకు?
మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని భరించి మీ లవర్లు ఇంకా జాతి రత్నాలు.
అరే రిషి, గుండె ఎటు సైడ్ ఉంటుందో తెలియదారా? నువ్వు మ్యాథ్స్ చదవలేవా?
మా లవర్ ఏ
లెఫ్ట్ సైడ్ ఉంది.
ఆ గుండెలో ఉన్నావురా నువ్వు, వీళ్ళకి ఎందుకు రావాలని అట్లా హార్ట్ చేస్తున్నావు? గుండెలో ఉన్నాడా? ఉన్నాడు.
అన్నా ఇగో ఫిక్స్ అయిపో, మేము ముగ్గురం అమ్మాయిల మొక్క దగ్గర ఉండి ఏమైనా చేయాలని ఫిక్స్ అయితే అది చేసే ఉండి తీరుస్తాం.
ఏ ఫోన్ పెట్టారా ఫ్రెండ్?
ఇగో ఇగో హలో అన్న రిషన్న.
బ్లాక్మెయిల్ చేస్తున్నాం రిషి. అరే ఒక 5,000 కొట్టరా తాగుతాం. ఏంది ఫ్రెండ్షిప్ డే రోజు కూడా మందు అయిపోయావు మచ్చా?
ఏ ఫోన్ పెట్టని.
అది ప్రేమ గైస్, ఫ్రెండ్షిప్ ప్రేమ. నేను అట్లనే అనుకుంటే కొడతాడు గైస్, కొంచెం అయినాకనే కొడతాడు. సనా సనా కడుపు వస్తుందో, దీని కాలు కాలు ఇరిగిపోయిందో, దీని టెర్రస్ మీద నూసిగడం ఏదో ఒకటి చేస్తూ
లాస్ట్ టైం ఏడుకో పోవాలని చెప్పి డబ్బులు ఇస్తలేడు. అరే అన్న అర్జెంట్ హాస్పిటల్లో డబ్బులు పెట్టారు, 5,000 కొట్టించుకున్నా.
కొట్టేసి.
అన్న నువ్వు ఇది చూస్తున్నావు కదా, ఇప్పటి నుండి అట్లా అడుగు తీయ.
అరే శ్రీ కొంచెం శ్రీప్రభ అఫీషియల్ కూడా పాపం మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనే, బట్ అటు బ్రదర్ అయిపోతాడు, ఏం చేద్దాం.
నువ్వు కూడా దగ్గరికి పో.
అరే
బయటికి నేను పెట్టుకున్న ముద్దు పేరు వచ్చేసి శ్రీప్రభ క్యామిల్.
క్యామెల్
క్యామిని
అరే క్యామిల్ అని పిలుస్తాను నేను, కానీ వాడు నన్ను చాలా ఇరిటేట్ చేస్తాడు అనమాట.
నా శ్రీ అన్న అని ఉంటుంది, ఇది శ్రీ పప్ప శ్రీ పప్ప అని వస్తుంది, శ్రీ అన్న ఫోన్ వస్తే.
శ్రీప్రభ
శ్రీప్రభ అన్న అని ఉంటుంది. నా లిఫ్ట్ చేయడం నేను చేస్తే లిఫ్ట్ చేస్తావు.
అయ్యో తీసి దెంగింది నేను అట్లా తీసి దెంగింది అవతల.
ఏమో మరి.
అప్పలో నా హోల్లో పెట్టు, ఇలా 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 అప్డేట్ అయ్యారు.
Hello, happy friendship day.
Thank you so much బంగారం, సేమ్ టు you.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట కోరుకుంటే.
తినువా
నువ్వు అసలు నువ్వు నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని మొత్తం మొడ్డ ఊడిపి తెంగినావు. Thank you so much.
నువ్వే నువ్వే నీ వల్లనే ముడ్డ కొడుతుంది లైఫ్ అంతా. ఎంత మంచిగా ఉండే నువ్వు, ఇంతమంది అమ్మాయిలు మెసేజ్ చేసేవాళ్ళు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి అమ్మాయి నీ వల్ల మెసేజ్ కూడా చేస్తలేరు.
నేనేం చేసినరా నీ మెసేజ్లకి?
నువ్వు చేయొద్దని చెప్తున్నావు అంట అందరికి.
నేనెందుకు చెప్పిండ్రా?
ఫ్రెండ్ మంచిగా కోరుకునేదే ఫ్రెండ్ రా.
కనీసం ఒక పిల్లని సెట్ చేద్దామని లేదా నీకు ఫ్రెండ్కి?
ఫ్రెండ్ మంచిగా కోరుకునేదే ఫ్రెండ్ రా.
అదే నువ్వు మంచి ఒక అమ్మాయిని సెట్ చేద్దామని లేదు నీకు.
ఏ పెడిదెంగరా ఫోన్.
ఛీ, ఎవడైనా సరే ఎవడి దాడి చూసుకుంటాడు గైస్. ఇంకా నువ్వెవరికి ఫోన్ చేయవారా? ఎందుకు ఫోన్ చేయి?
Indu happy friendship day, I love you. పక్కనే ఉంది, అది రిప్లై కూడా ఇస్తాను చూడు దానికి అది.
ఇంకెవరన్నా మర్చిపోతే చెప్పండి రా.
ఎవరు లేరు.
అరే చేయరా మనం.
నువ్వు చెయ్యవా?
ఆగు, నేను మా పోరడు ఫోన్ చేస్తా.
ఎవడు మీ పోరడు?
అరే మా బెస్ట్ గాడు ఆహాన్ గాడు.
ఆహా అని కాడా? అరే ఇటు అవును, అరే అట్లా వేయద్దురా, నేను చేయాలరా, నువ్వు చేయొద్దురా.
నేను చేయక చేస్తావు. అదే నీకోసమే చేస్తున్నా.
ఓకే ఓకే. అయ్యో అది బోనాలలో ఉంది పాపం. ఫోన్ పెట్టి దింగురా అన్న ఎట్లుంటుంది, ఇజ్జత్ పోతుంది పాపం. అది బోనాలకు పిలిచింది గైస్, కానీ కాలు దీనికి హెల్త్ బాగాలేదు, దీన్ని దొంగ ఎత్తలేరు.
ఫోనే లిఫ్ట్ చేస్తాను. ఎవ్వరు ఎత్తుతలేరు, అందరు తాగేవన్నారేమో.
అయ్యో ఏది డబ్బులు అడుగుతా కాదు, డబ్బులు అడుగుతామని చెప్పి ఎవరు ఎత్తుతలేరు ఎందుకే?
నువ్వు అట్లా చేస్తావు మళ్ళీ ఫోన్ చేసినప్పుడు అలా 500 కొట్టు, 250 కొట్టు.
నేను ఇప్పుడు జేక్క చేస్తాను. అయ్యో కట్టింది.
అయ్యో
గుండె
హలో హలో బంగారం,
చెప్పురా బంగారు తల్లి.
Happy Friendship Day రా.
Thank you, wish you the same.
అక్క happy friendship day, happy friendship day.
సరే కానీ అరే అక్కకి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
జిందాబాద్.
అరే ఆగురు, అరే నా గురించి ఏదైనా గొప్పగా చెప్పు నువ్వు ఇంత.
నువ్వు నువ్వే, నీకు స్టార్ట్ ఎవరు రారు.
తల్లి తండ్రి గురువే నువ్వు, మాటలాడు దైవం నువ్వు, తనువే నాది.
నాది నువ్వే, నీది ఎర్రి పూకలా చెప్పకే, మంచిగా చెప్పురా, ప్రేమతో చెప్పురా. ఏదో ప్రేమిస్తున్నా, నువ్వు లేకపోతే నా లైఫ్ ముడ్డ ఉడిసేది, అప్పుడు నా లైఫ్ సేఫ్ చెప్పరా, లేకుండా చెప్పు, క్రియేట్ చేసి చెప్పరా.
నా లైఫ్ యాక్చువల్ గా దోస్తులలోనే ముడ్డగుడిచిపోయింది.
దీని అమ్మ ఇది కావాలని చేసింది గైస్.
నేనే కాపీ కొట్టాను గాయస్.
ఓకే గైస్, కానీ పాపం జయ వాళ్ళు ఇంతవరకు ముడ్డ ఉడలే గైస్, వీళ్ళు ఇంట్లో కూర్చుంది గైస్.
ఎక్కడున్నారే?
వీడియోలో మస్తు టైం ఇచ్చేసినాం, ఫోన్ కట్ చేస్తున్నాం.
వీడియోలు ఉన్నాం రా,
ఇంకా
వీడియోలో ఉన్న మాగక
అయ్యో ఛీ, నేను గలీజ్ మాటలు మాట్లాడా.
ఏం మాట్లాడలేవు. Your friends no friends, మనం ఫ్రెండ్స్. అరే మంచి మాట ఏంటంటే ఇప్పుడు జయ నేను అడగంగానే 500 కొడుతుంది బీర్కి.
సరే, నా గురించి ఒకటి చెప్పవా మంచి మాట?
జేక కాటన్ బిర్లా అవుతుంది.
సారీ రా, సారీ రా, వినిపించట్లేదురా.
అరే నేను బీర్ తాగను Guys.
Hello hello.
చెప్పరా.
సరే రా, వీడియో అయిపోయినాక కాల్ చేయరా, మాట్లాడాలి.
అరే అంత ఉండదు రా, నువ్వు వీడియోలో పైసలు కొట్టాలరా.
వీడియోలో పైసలు కొట్టి అందరు కొడుతుర్రా, కానీ ఇజ్జత్ పోతుంది. కొట్టకపోతే కొట్టు.
కొట్టక్క కొట్టరా.
మళ్ళీ వీడియో అయిపోయిన తర్వాత రిటర్న్ కొడతాం, కొట్టు.
ఏంటి కాదు అసలు నేను మిమ్మల్ని నిజంగానే మీ ముగ్గురిని కొట్టాలి యాక్చువల్ గా.
అవును ఈరోజు యాక్చువల్గా చెప్పా కదా బోనాలకు పోలేము
బోనాలు ఉన్నాయి. నేను ఇప్పుడు యాక్చువల్ గా టెంపుల్ కి రెడీ అవుతున్నా, అయినా కానీ ఫోన్ చేసిరా అని చెప్పేసి లిఫ్ట్ చేసిన.
నేను అన్నా, అందుకే అది ఫోన్ లిఫ్ట్ చేయాలి. ఏంది నాకు తెలుసు బంగారం.
సరే కానీ 500 కొట్టు బీర్కి.
ఎందుకు వచ్చి వచ్చి తీసుకోండి రా, వచ్చి 500 ఏం కర్మ, కాటన్ కొనిస్తా.
వచ్చి ఓ ఇప్పుడు మేము ఉప్పలు రావాలా దానికోసం 500 కోసం ఫోన్ పే ఉందక్క.
ఛీ, అంటే నా కోసం రావట్లేదు మీరు.
వస్తాం రా రే, నువ్వు పిలువు సిట్టింగ్ అని ఆగు, నువ్వు సిట్టింగ్ అని చెప్పు,
నువ్వు అను.
యాక్చువల్లీ ఎందుకు కాల్ లిఫ్ట్ చేసిన అసలు లిఫ్ట్ చేయకపోతుండే.
ఏ అడ్డా అయినా ఏదైనా సరే వస్తాం.
అమ్మ వచ్చిర్రేమో దగ్గరలో ఉన్నారేమో అనుకుని లిఫ్ట్ చేసిన.
సూర్యుడు ఎలా వస్తాడు? పాట పాడండి.
కాదురా రే ఇండ్రా, అరే బంగారం, నువ్వు సిట్టింగ్ అని చెప్పు.
ఆ,
ఎంత వాన కొట్టినా, ఎంత ఎండ కొట్టినా, ఎంత చలి పెట్టినా సరే గొడుగులతో వస్తాం, షటర్లతో వస్తాం, ఇంకేంది దేంతో
సరే సరే రండి ఇప్పుడు.
ఏందిరా ఇప్పుడు రాండి అంటారు, అంత ఫ్లో డైలాగ్ చెప్తే మొట్టలో కలిపి.
మస్తు మంది అబ్బాయిలు వస్తారే టెంపుల్ కాడ.
ఓకే రా, వద్దు సారీ రా, మేము మంచి పద్ధతి గల కుటుంబం నుంచి సంస్కారంతో సోపడతారు మా ఇంట్లో, బాయ్ రా.
ఈ సంస్కారం, దీని సర్ఫ్ ఎక్సెల్, దీని భాష ఏందో అర్థం నాకు
సో గాయ్స్ మా టీంలో చాలా మంది ఫోన్ లిఫ్ట్ చేయలేరు. రిషి స్టైలిష్ అఫీషియల్ ఒక్కడే మాత్రమే లిఫ్ట్ చేయలేరు, ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ కాబట్టి. వీళ్ళందరూ
కాదు, నా ఫోన్ చేసిండు కాబట్టి లిఫ్ట్ చేసిండు.
ఆడ ఎప్పుడైనా ఏ నైట్ అయినా సరే ఆడు కాల్ లిఫ్ట్ చేస్తాడు, ఎవరి ఫోన్ నుండి అయినా. అండ్ క్యామిల్ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. శ్రీప్రభ అఫీషియల్ నీకు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా, because నువ్వు నా బ్రోవి. బట్ అయినా సరే మన భువనేశ్వర్ మచ్చ ఎందుకు కొంచెం డల్లుగా ఉన్నాడు, కనిపిస్తలేడు, పత్తలేడు చాలేడు అయింది వాడైతే.
అవ్వదు అసలు ఆయన ఎటు పోయిండు?
ఏమో ఎడారిలో కోయిలా.
అందరికీ happy friendship day.
So guys మమ్మల్ని ఇంత
ఫ్రెండ్స్ ఎక్కువ నమ్మొద్దు, ముడ్డ ఉడిపేస్తారు. చూసి
ఏ అట్లా అని చెప్పి కొన్ని కొన్నిసార్లు మొట్ట ఉడిపోయి తప్పలేదు గైస్, అది మెమోరీస్ ఉండిపోతే.
ఇట్లాంటి దాన్ని అయితే అసలే నమ్మొద్దు.
అట్లా లైఫ్లోనే మొట్ట ఊడిపోయే ఫ్రెండ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి.
ఫ్రెండ్షిప్ ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే సిట్టింగ్ డబ్బులు కూడా ఇస్తారు మనకి.
ఫ్రెండ్షిప్ ఖచ్చితంగా చేయాలి. ఫ్రెండ్షిప్ చేస్తేనే మనం లైఫ్లో చాలా లెసన్లు అనేది నేర్చుకుంటాం. అంటే ఎవరితో ఎట్లా ఉండాలో మనకు తెలిసి వస్తుంది.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris. SR team family అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఆగు, నేను ఒక